హాయ్ హలో అండి, welcome to Veda vlogs. So నేనైతే ఈరోజు రామసాగరానికి ఫీల్డ్కి వెళ్ళాను ఫ్రెండ్స్. సో అక్కడ ఫీల్డ్ చూసుకున్న తర్వాత ఆ రైతు మా ఊర్లో ఇట్లా జాతర జరుగుతుంది సార్, బూదిగుమ్మ జాతర, ఆంజనేయ స్వామిది రథోత్సవం జరుగుతుంది, రండి వెళ్దామంటే నేనైతే వెళ్తూ ఉంటే ఆ మధ్యలో వీళ్ళందరూ ఆ ఊరి వాళ్ళందరూ కూడా ఈ విధంగా కర్రలు పట్టుకొని బయలుదేరుతున్నారనమాట. సో కర్రలు పట్టుకొని బయలుదేరి ఏమిటన్నా ఇవి అంటే వాళ్ళు ఇక్కడ రథం బ్యాక్ సైడ్ మామూలుగా ముద్దు తేరు లాగేటప్పుడు ముందర బ్యాక్ సైడ్ కర్రలు పెట్టి ముందుకు నెట్టుతారంట. అందుకోసమని వీళ్ళందరూ కూడా ఈ విధంగా చూడండి పూజ చేసుకొని దానికన్నిటికీ నీట్గా బాగా చెప్పులు వేసుకోకుండా వీళ్ళందరూ కూడా ఇంత నిష్టగా తీసుకెళ్ళి వాళ్ళు ఆంజనేయ స్వామి అక్కడ రథోత్సవాన్ని ముందుకు లాగేటప్పుడు తేరు మొద్దులు తొక్కుతారంట వాళ్ళు. సో ఆ ఊరు వాళ్ళందరూ కూడా పలకల మేళాలతో ఎంత సంబరంగా బయలుదేరారంటే చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే చూడండి వాళ్ళ సంబరము, వాళ్ళ ఆనవాయితీలు, గరుడ స్తంభం ఎత్తుకొని గండా దీపం అంటారు కదా, సో ఆ గండా దీపం ఎత్తుకొని ఆ విధంగా ఆ ఊరి ఆనవాయితీ అంట పెద్దలందరూ కూడా బయలుదేరారు. సో ఈ విధంగా బయలుదేరుతూ ఉంటే నేను కూడా అక్కడే నిలబడి మొత్తం అంతా వీడియో షూట్ చేశాను అనమాట. వాళ్ళందరూ కూడా ఈ విధంగా బయలుదేరి వెళ్ళే ముందు వాళ్ళందరూ పెద్దలందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఊరి పెద్దలందరూ కూడా బయలుదేరారు ఫ్రెండ్స్. ఇంకా చాలామంది ఆల్రెడీ ముందు వెళ్ళిపోయారు. సో నేను లేట్గా వెళ్ళాను, ఎందుకంటే ఫీల్డ్ చూసుకొని వెళ్ళేటరికి కొద్దిమంది మాత్రమే ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళని మాత్రమే షూట్ చేశాను అనమాట. సో ఇక్కడ అందరూ కొద్దిగా కొద్దిగా పలకలు కొడుతూ ఉంటే డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. సో అందుకోసం అని చెప్పి మేమందరూ కూడా కొద్దిసేపు ఆగారనమాట ఇక్కడ. సో ఈ విధంగా పలానా ఊర్లో పలానా ఎక్కడైనా మన ఊర్లో పల్లెటూరులో తేరు జరుగుతూ ఉంది అంటే కన్నా అసలు ఆ సంబరమే వేరు ఫ్రెండ్స్. ఎందుకంటే మన అదే టౌన్లో ఎంత ఇది ఉన్నా కూడా ఆ గ్రామాల్లో ఇక్కడ తేరు ఉత్సవాలు జరుగుతున్నాయంటే చాలా ఇది అన్నమాట. సో మేమైతే ఆ ఊరు దాటుకొని ఇక్కడ వచ్చేసాము గుడి దగ్గరికి. ఇక్కడ అన్ని బయట వాహనాలు అన్నీ కూడా ఇక్కడే స్టాప్ చేయించారు. అదిగో ఆ ఊరి ప్రజలందరూ కూడా ముందు ఒక బ్యాచ్ వచ్చేసాను కదా, ఇక్కడ ఒక బ్యాచ్ వచ్చిందనమాట. సో ఇక్కడ అందరూ పోలీసు వాళ్ళందరూ కూడా ఇక్కడ స్టాప్ చేయించారు గేట్ అన్నీ కూడా. సో వీరందరూ కూడా చూడండి, సో ఆల్రెడీ ముందే వచ్చేసారనమాట టెంపుల్ దగ్గరికి అయితే. సో నేను బండిలో, నేను ఆ రైతు బండిలో వచ్చామండి ఇక్కడికి. ఇక్కడ ఆల్రెడీ చిన్నపిల్లలు గేమ్స్ ఆడడానికి ఇవన్నీ కూడా ఆల్రెడీ షెడ్లు అన్ని టెంట్లు అన్నీ వచ్చేసారు. చెరుకులు కానీ, జాతర రథోత్సవం అంటేనే చెరుకులు కదా. చూడండి వాళ్ళందరూ కూడా మొత్తం అంగళ్ళు మొత్తం అన్నీ కూడా ఆల్రెడీ ముందే ఇది చేసేసారనమాట. సో ఫుల్ బందోబస్తు అయిపోయింది. సో మేము వెళ్ళేసరికి ఇది పోలీస్ వ్యాన్ ముందర వెళ్తూ ఉంది. ఫుల్ పోలీసులు బందోబస్తు అయితే చాలా ఇది చేశారనమాట. చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు మొత్తం అన్నీ చూడండి, కారాలు మిక్చరు షాపులు అన్నీ రెడీగా పెట్టేశారు. సో ఇక్కడ మేమైతే బండి ఇక్కడ ఆపేసాము. ఆపేసి లోపలికి వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళేసరికి మేమందరం ఆంజనేయ స్వామి దర్శనం చాలా బాగా జరుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడ చూడండి, ఇది ఎంట్రన్స్ అనమాట, భూధిగుమ్మ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ అన్ని కూడా కొబ్బరికాయలు వేలంపాట అనమాట. ఇదంతా అది ఆంజనేయ స్వామి రథోత్సవం అనమాట. ఆ చిన్నగా కనపడుతుంది అది వెంకటేశ్వర స్వామి రథోత్సవము. రెండు రథోత్సవాలు జరుగుతాయి అన్నమాట. సో ఇక్కడ అన్ని కూడా షాప్స్ ఇది చేశారు. సో మేమైతే ఇలా వెళ్ళి ఇటు సైడ్ ఇక్కడ ఆపేసామన్నమాట బండిని. సో అక్కడ చూడండి, ఇక్కడ అన్ని కూడా భోజనాలకి ఏర్పాటు చేశారు. సో ఇలా వెళ్ళామన్నమాట మేము లోపల సైడ్ నుంచి వెళ్ళి ఇక్కడ అందరూ కూడా మంత్రాలు అయ్యవార్లు పూజారులు అందరూ కూడా మా ఇక్కడ హోమాలు జరిపిస్తూ ఉంటారు. సో ఇక్కడైతే నేను మొత్తం లోపలికి వచ్చిన తర్వాత వీడియో షూట్ చేస్తున్నా. వాళ్ళందరూ కూడా పలకల మేళాలతో లోపలికి వస్తున్నారు. సో లోపలికి వచ్చేటప్పుడు అది ఎంట్రన్స్ అనమాట. మేము ఇటు బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. ఇక్కడ వీళ్ళందరూ కూడా కానుకలన్నింటినీ స్వీకరించడానికి కూర్చున్నారు. ఇక్కడ చూడండి, ఒక లిల్లీ పుట్టున్నాడండి. సో లిల్లీ పుట్టు చూడండి ఎంత బాగా నడుకున్నాడో, చేతులు వెనకలు పెట్టుకొని అసలు నవ్వు వచ్చింది నాకైతే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నాగలు ప్రతీక్షింటారు. అయ్యవారు ఇక్కడ ఉండి పూజలు చేస్తూ ఉంటారు ఎంట్రన్స్లో. ఇక్కడ ఒక అవ్వ అయితే అందరికీ వచ్చిపోయేవారు అందరికీ తిరుమని ఇది పెడతా అనమాట అందరికీ కూడా. చూడండి ఆ అవ్వ చాలా అసలు ఇదైతే గర్భగుడి ఎంట్రన్స్ అనమాట ఆంజనేయ స్వామిది. అహోబిల నరసింహస్వామి ఉన్నారు కదండి, అక్కడ వచ్చి నరసింహస్వామి ఇక్కడ ఈ గుడి ముందర ఓపెన్లో ఉంటుందన్నమాట. ఇది గరుడ స్తంభము. ఆ గరుడ స్తంభాన్ని ఆయన వచ్చి అప్పుడు పూర్వకాలంలో డైరెక్ట్ ఈ విరుచుకెళ్ళాడు గరుడ స్తంభము అని ఒక ఇది చెప్తారనమాట పురాణాలు. సో అందుకోసమని ఇక్కడ సగం మాత్రమే గరుడ స్తంభం అనేది ఉంటుందన్నమాట. సో ఆంజనేయ స్వామి చూడండి లోపల ఎంత అసలు చాలా అంటే చాలా బాగున్నాడు అనమాట. ఆంజనేయ స్వామి చూడండి అలంకరణ ఏ విధంగా ఉంది, ఏం కథ అని మీకు అందరి ఆంజనేయ స్వామి కరుణ కటాక్షాలు కృపలు మీకు లభించాలనే కాన్సెప్ట్తో అది వీడియో తీశాను ఫ్రెండ్స్. అందరూ కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో చూడండి కానుకలు ఉండీలు అన్నీ సమర్పించుకుంటారండి. ఇక్కడ చూసారా ఆంజనేయ స్వామికి ముడుపులు చెల్లించారనమాట. సో ఇక్కడ ఇవి కంకణాలు కట్టారు. సో ఇక్కడ రెండు ఉంటాయన్నమాట. సో ఆ కంకణాలు ఇక్కడ ఈ విధంగా ఆంజనేయ స్వామి ముందరే ఉంచి ఉయ్యాలలో ఇది చేస్తారనమాట. సీతమ్మ వారు చూడండి, రామ లక్ష్మణులు సతీ సమేతులై ఉన్నారండి. సో ఇక్కడ నేను ఒక సెల్ఫీ తీసుకున్నామంటే ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామి ఇవి అన్నమాట, కంకణాలు ఇవన్నీ ఫోటోలు అన్నీ. సో ఇక్కడైతే వాళ్ళందరూ కూడా కానుకలు స్వీకరించే వాళ్ళు. ఒక అవ్వ కూర్చుంది ఇక్కడ, బాగున్నావు నాయనా, ఏ ఊరు నాయనా అని మాట్లాడించింది అవ్వ అయితే. సో వినాయకుడు ఇక్కడ చిన్న వినాయకుడు అనమాట, బొజ్జ వినాయకుడు. సో అన్ని పూజలకి ప్రధాన మూలం వినాయకుడు కాబట్టి సో ఇక్కడ నుంచి పూజ స్టార్ట్ అయింది. పల్లకి దర్శనం చేసి ఆల్రెడీ కూర్చున్నాడు ఇక్కడ. సో నేనైతే ఇక్కడ ఎంట్రన్స్ అయ్యాను అనమాట. వెంకటరమణ స్వామి ఇక్కడ అమ్మవారు అందరు ఉంటారనమాట. సో అందుకని చూడండి అసలు అమ్మవారు ఎంత బాగున్నారు అసలు. ఆ తల్లి కరుణ కటాక్షాలు మీకు అందరికీ లభిస్తాయి, చల్లని చూపుగల తల్లి. ఇక్కడ చూడండి సీతారాముల వారు ఇవన్నీ ఉత్సవ విగ్రహాలు అన్నమాట. సో ఉత్సవ విగ్రహాలు ఎంత బాగా అలంకరించారో. ఇక్కడ వెంకటరమణ స్వామి అన్నమాట, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. సో ఆ కారణ వెంకటేశ్వర ఏడుకొండల వాడి దయ అందరి మీద చల్లగా ఉంటుంది ఎల్లవేళలా. అతని చూపు ఉంటే సరిపోతుంది అనమాట. గరుడ పక్షి అనమాట, ఇక్కడ గరుడ వాహనం అంటారు కదా. సో ఆయన కరుణా కటాక్షాలు అందరికీ కూడా లభిస్తాయని నేను ఇది చేశాను. సో ఈ విధంగా మా ప్రదక్షిణలు అన్నీ కూడా అయిపోయాయి. తర్వాత మేము ఇట్లా బయటికి వెళ్ళాము అనమాట. వెళ్ళే మూమెంట్లో ఇక్కడ నేను కూర్చోన్నాను అనమాట. ఇవి తీర్థప్రసాదాలు స్వామివారివి, మనకి బాటిల్ వేసి ఇచ్చారనమాట స్వామివారు. మన అక్కడ నుంచి ముక్కొని స్వామిని దర్శనం చేసుకొని మేము అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళే మూమెంట్లో అక్కడ భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేశారనమాట. సో మొత్తం అంతా కూడా వీడియో షూట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మొత్తం మన వాళ్ళందరూ కూడా కూర్చొని ఇవన్నీ కోటి శతకోటి నామాలు రాస్తారు కదా, సో ఆ విధంగా రాస్తూ ఉన్నారు. సో మేమైతే భోజనం చేసేయడానికి వచ్చేసాము. ఇక్కడ చూడండి పాయసం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, అసలు సూపర్గా ఉందన్నమాట. చూడండి నేను కూర్చొని ఇక్కడ భోజనం చేస్తున్నాను. నెక్స్ట్ పల్లకి వస్తారు, పల్లకి గారు. సో పల్లకి చూడండి పాయసం చూపిస్తాను అనమాట. పాయసం ఆంజనేయ స్వామి పాయసం అయితే టేస్టీగా చాలా కేసరి పాకతో చేశారు, అసలు రవ్వతో చాలా బాగుంది. దాంట్లోకి నెయ్యి అన్నీ కూడా వేశారనమాట, గోడంబి ద్రాక్ష చాలా బాగుంది.
ఎవరికి వచ్చింది?
సో అక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఎంట్రన్స్ అయ్యాం మేము భోజనశాలలోకి. ఇవంతా కూడా భోజనశాల అనమాట. యాక్చువల్గా మేము వెళ్ళినప్పటికి క్రౌడ్ తక్కువ ఉంది అనమాట, అందుకని అంత ఇది లేదు. చూడండి మొత్తం అంతా కూడా ప్రశాంతంగా ఉంది. మేము మార్నింగే వెళ్ళాం కాబట్టి సో అందరూ కూడా ఇది అన్నం పప్పు పెడుతున్నారు మార్నింగ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో ఇలా పాయసం అనమాట. చూడండి పాయసము మొత్తం అన్నం పప్పు, ఎంతమంది జనాలు వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా కొదవ లేకుండా ఆంజనేయ స్వామి ప్రసాదం అనేది లభిస్తుంది అనమాట. సో ఈ విధంగా మేమైతే ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాం.